లక్షల మందిలో కొంతమందికి దక్కే స్పెషల్ అదృష్టం అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. సీమంతం జరిగిన తెల్లవారైతే స్కానింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాం. మాకైతే హ్యాపీ హ్యాపీ హ్యాపీ, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద హ్యాపీనెస్ మా ఇంటికి రావడం అయితే మరొక సర్ప్రైజ్ మా ఇంటికి రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Hi friends,
hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. శ్రీమంతం అయిపోయిన తెల్లవారే హాస్పిటల్కి అయితే పోయేసి వచ్చినాము. స్కానింగ్ అయితే తీసుకున్నాము. అక్కడ హాస్పిటల్లో వీడియో కుదరడానికి తీయడానికి కుదరలేదు, ఎందుకంటే చాలా మంది అయితే వచ్చినారు, కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, అట్లుందనమాట. అందుకోసమే వీడియో అయితే ఎక్కువసేపు ఏం తీయలేదు, కొంచెం లైట్ గా అడిగి నేను చెప్పినా కాబట్టి తీసినాడు.
అది ఏమైందంటే అక్కడ నేను బ్లాగ్ అయితే అంత కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. చాలా మంది ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే చాలా మంది వచ్చి కూర్చున్నారు. వాళ్ళు ఏమంటారంటే నేమ్ రాయించుకొని డబ్బులు ఇచ్చి కూర్చుంటారు కదా, స్కానింగ్ ఇంత అవుతుంది ఇంత అవుతుంది అని. మేము వెళ్ళేసరికి చాలా అయితే లేట్ అయింది అనమాట. ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళలేదు కాబట్టి పిల్లల్ని ఇంటి దగ్గరే వెళ్ళేసి ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్ళినాం కాబట్టి అక్కడ నాకు బ్లాగ్ తీయడానికి కుదరలేదు. పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడైనా కుదిరింది కానీ ఈసారి అయితే కుదరలేదు, చాలా మంది ఉన్నారనమాట. అందుకోసమే బ్లాగ్ అయితే తీయలేదండి. ఆ ఇంకొకటి ఏంటంటే సీమంతం జరిగిన వెంటనే స్కానింగ్కి ఎందుకు వెళ్ళినారని మీరు అనొచ్చు. ఆ ఎందుకు వెళ్ళినామంటే తెల్లవారితే ఆరో నెల పడుతుంది అనంగా.
పడుతుంది కాబట్టి సీమంతం అయిపోయిన వెంటనే మేడం అయితే రమ్మనింది కాబట్టి ఆ టయానికి ఆ డేట్కి అయితే పోయేసి వచ్చినాము.
ఇంకొకటి ఏంటంటే ఆ ఈ రోజు వరకు ఐదో నెల, అంటే ఈ రోజు లాస్ట్ వరకు ఐదో నెల, రేపు తెల్లవారితే ఆరో నెల పడుతుంది అనమాట.
ఆరు
అందుకోసమే ఆ లాస్ట్ డేట్ వరకు ఫిక్స్ చేసుకుని ఆ ఈ రోజు సీమంతం చేసుకొని నెక్స్ట్ డేనే స్కానింగ్ అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట.
స్కానింగ్ అయితే వెళ్ళేసి
కాకపోతే అన్ని స్కానింగ్ల కంటే కూడా ఇది వేరే డిఫరెంట్ స్కానింగ్ అనమాట. అంటే ప్రతి నెల స్కానింగ్ వేరే ఉంటుంది, కొంచెం మనకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు స్కానింగ్ వేరే ఉంటుంది. ఇది సిక్స్త్ మంత్లో మాత్రము నాకు పేరు సరిగ్గా తెలియదు, టిఫా స్కానింగో ఏ స్కానింగో కానీ ఇదైతే నేను తెలుగులో చెప్తున్నా అవయవాల స్కానింగ్ అనమాట. అంటే ఆ లోపల ఉన్న బేబీస్ ఎట్లున్నారు ఏంటి, ఆ వాళ్ళకు కాళ్ళు చేతులు ముక్కు మూతి అంతా సరిగ్గా ఉన్నాయా లేదా అని ఈ స్కానింగ్లో అయితే అంత మొత్తం తెలుస్తుంది. కాబట్టి ఆ దీని పేరైతే నాకు సరిగ్గా తెలియదు. ఒకవేళ ఏ స్కానింగ్ పేరు చెప్పినానో నాకైతే అదే గుర్తు, టిఫా స్కానింగ్ అన్నట్టే గుర్తు అనమాట. ఆ కాకపోతే కొంచెం మనకు పలకడం రాదు కాబట్టి క్లారిటీగా అయితే చెప్తున్నా, అవయవాల స్కానింగ్ అనమాట, ఆరో నెల అనమాట. కాకపోతే చాలా టెన్షన్ అయితే పడ్డాము. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా పిల్లలకి చేయించినప్పుడు కూడా టెన్షన్ పడ్డాము నేను అన్న. ఎందుకనంటే ఆ నెలలో ఏమవుతుందంటే ఏమన్నా ప్రాబ్లం అయితే బాగా ఇబ్బంది పడిపోతాం, ఎట్లా ఎట్లా అని అనుకున్నాము. ఫస్ట్ సారి లతకు చెప్పలేదన్నమాట, ఎందుకంటే మేము ముగ్గురం వెళ్ళినాం ప్రతిసారి.
ఫస్ట్ సారి నేను పోవడం వరకు స్కానింగ్ తీసుకోవడం రావడం మేడం చెప్పినది వినడం అది కూడా చేస్తుంది.
ఆ
కానీ ఈసారి మేమిద్దరమే వెళ్ళాం కాబట్టి నాతో అన్నాడు, ఈసారి అవయవ స్కానింగ్ కదా ఏం కాకుండా ఉండాలా అదే అని దేవుణ్ణి ముక్కుంటే నాకు కొంచెం టెన్షన్ అయింది.
పోయి లోపల స్కానింగ్ తీస్తారు కదా కడుపు మీద, నేను తీస్తా ఉంటే అది లోపల అది టీవీలో కనపస్తుంటారు కదా, దాని దిక్కే చూస్తుంటే డాక్టర్ సార్ అయితే ఏమన్నాడు, స్కానింగ్ చేస్తుంటే అంత బాగుందిలేమ్మా, అంత టెన్షన్ గా ఎందుకు చూస్తావు అన్నాడు.
ఎందుకంటే నేను భయం పెట్టిన, నేనేం చెప్పిన అంటే నేను
ప్రతిసారి పోయినప్పుడల్లా నేనేం టెన్షన్ పడను, ఎందుకు టెన్షన్, అన్నిటికీ దేవుడు ఉన్నాడు కదా అని అయితే లోపలికి అయితే వెళ్తాను.
అయితే నేనేం చేసిన అంటే ఆ నేను అంటే ఫోన్లో మాకు బ్రహ్మం స్వామి ఉంటాడు, కనిపిస్తుంది ఇక్కడ బ్రహ్మం స్వామి ఉంటాడు అనమాట. నేను అక్కడ ఫోన్లో ఇట్లా నొక్కి చూసుకుంటూ దేవుడా దేవుడా అని మొక్కుకుంటున్నా. ఏమైందని అడిగితే ఇప్పుడు ఆరో నెల కదా, ఈ స్కానింగ్లో అవయవాల స్కానింగ్ అనమాట, ఏం ఇబ్బంది ఏం కాకూడదు అని నేను బ్రహ్మం స్వామిని మొక్కుకుంటున్నాను అనమాట. మొక్కుకుంటుంటే ఈ పాప అంత భయపడుతుందని నేను అనుకోలేదు. అంటే ఫస్ట్ సారి నేను చెప్పినా అని అనుకుంటున్నా, కాకపోతే మేము ఫస్ట్ సారి ఏం చెప్పలేదు,
ఆహా ఎప్పుడైనా నేనేం టెన్షన్ పడను, ఏ స్కానింగ్ అయినా లేకపోతే ఎక్కువ కడుపు నొచ్చినా కూడా ఇట్లా
నాకు చెప్పదు మెయిన్గా. అంతేలే.
చెప్పదు కాదు, ఎక్కువైతే మామూలుగా కడుపు నొప్పి బిడ్డ ఎదిగే కొద్దీ కడుపు నొప్పి ఎక్కువ ఉంటుందంట. డాక్టర్ చెప్పిన ప్రకారమే మనం నడుచుకోవాలి కదా. ఎక్కువ నచ్చినా కొంచెం నచ్చినా ఎందుకు చెప్పాలా, కొంచెం ఇబ్బంది అయినప్పుడు ఎక్కువ ఇబ్బంది అయినప్పుడు చెప్పాలని అయితే నేనేం చెప్పను. చిన్నదైనా కొంచెం పెద్దగా అయినా కొంచెం భరించుకుంటానే ఉంటా, కానీ ఎక్కువైతే మాత్రం చెప్తా అంతే.
అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమైందంటే చిన్న ఇబ్బంది అయినా కూడా తెలిసిపోయింది, ఏమైతుందో ఏమైతుందో అని తను టెన్షన్ పడింది, మేము టెన్షన్ పడ్డాము. ఈసారి డాక్టర్ చెప్పడము, ఫస్ట్ సారి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏం కాదు అన్నట్టుగా తను కొంచెం ఎక్కువ ఇబ్బంది అయినప్పుడు మాత్రం హాస్పిటల్కి అట్లా వెళ్తున్నాం, ఎనీ టైం రావచ్చు అని చెప్పినారనమాట. ఆ ఇది మాత్రం ప్రాబ్లం ఏమైందంటే నేను చెప్పడం వల్ల తనకైతే ఒక డౌట్ అయితే రేజ్ అయిందనమాట. ఆ స్కానింగ్ తీసుకున్న తర్వాత మాత్రం అంతా హ్యాపీ అండి. ఆ ఇంకొకటి ఏంటంటే నేను చేతిలో మైక్ ఎందుకు పట్టుకున్నా అంటే సీమంతం రోజు మైక్ ఇరిగిపోయిందండి. నేను సీమంతంలో చూపించినానో లేదో నా మైక్ అయితే ఇరిగిపోయింది అనమాట. అంటే కాకపోతే వాయిస్ అయితే వస్తుంది కానీ వెనక సైడ్ ఉండే క్లిప్ లాగా ఉంటుంది కదా,
అది అది క్లిప్ పెట్టుకునేది మాత్రం ఇరిగిపోయింది.
బట్టలకు పెట్టే క్లిప్ లాగా ఉంటుంది ఇట్లా పెట్టేది, అది మాత్రం ఇరిగిపోయింది అనమాట. అందుకోసమే చేతిలో పట్టుకొని అయితే మాట్లాడుతున్నాను అనమాట, ప్రాబ్లం ఏం లేదు. ఆ ఇంకొకటి ఏంటంటే ఇది పట్టుకోబ్బా. ఆ ఇంకొకటి ఇంతకుముందు ఏది స్కానింగ్ ఇది కదా, పాత స్కానింగ్ కదా.
ఇది ఫస్ట్ది
నా మైక్ ఇటీ, నా మైక్ కూడా నీ దగ్గర ఉంది. లత చేతిలో ఉంది మాత్రము పాత స్కానింగ్ అనమాట. అంటే ఫస్ట్ హెతాన్షు హెలన్ పుట్టినప్పటిది ఆ స్కానింగ్ అనమాట.
పాత స్కాన్.
ఇది కొత్త స్కానింగ్ అటు చూపించుబా. కాకపోతే
నువ్వే తప్పు.
ఆ రెండు ఒకటే కాబట్టి, అంటే ఆ ఒకటే దగ్గర మనం స్కానింగ్
మేము ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఏడ తీపించుకున్నామో ఎప్పుడు కూడా ఆడ
అదే కాబట్టి, కాకపోతే సార్ ఫోటో మాత్రము ఇక్కడ వేరే ఉంటది, ఇక్కడ వేరే ఉంటది.
వేరుంది.
అంటే ఎట్లుంటదంటే
ఇందులో కోట్ వేసుకున్నాడు, అందులో కోట్ వేసుకోవాలి.
ఇలా కోట్ వేసుకోలేదన్నమాట, అంతే తేడా. ఇది పక్కన పెట్టేసి మనకు కన్ఫ్యూజ్ ఉంటుంది మళ్ళీ. ఆ కాకపోతే మాకు స్కానింగ్ తీసుకొని వచ్చిన తర్వాత హాస్పిటల్లో మేడం చెప్పినప్పుడు అయితే కొంచెం మనకు తెలియదు, ఏంటి పరిస్థితి ఏంటి ఎట్లా చెప్తారు అని. అక్కడ సారేమో
మరి అందరూ డాక్టర్స్ అట్లే చెప్తారో లేదో కానీ మేము చూపించుకునే డాక్టర్ అయితే మంచిగా చెప్తాది.
బా చాలా బాగా చెప్తుందండి,
ఏదైనా ఆ తల ఇచ్చు కనిపిస్తుంది మీకు, తల ఈడుంది, కాళ్ళు చేతులు ఈడున్నాయి అని అన్ని బాగా పర్ఫెక్ట్ గా అయితే చెప్తారు.
ఎంత బాగా చెప్తుందో. మాకైతే అదొక హ్యాపీనెస్ అనమాట. ఆ మేడం దొరకడం మాకైతే చాలా హ్యాపీ. ఎంత ప్రాబ్లం మీద పోయినా కూడా కానివ్వండి ఏం కాదనే చెప్తుంది, కానీ మీకు ఇంత సీరియస్ ఉంది అదని ఎప్పుడు ఏ పొద్దు చెప్పలేదన్నమాట. ఏదైనా కూడా నవ్వుతానే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే చెప్తుంది. అట్లాంటి డాక్టర్ ఉంటే మనకు సగము ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది అనమాట. పట్టుకోబ్బా. అయితే స్కానింగ్ది ఇవన్నీ మాత్రం పిన్ను కొట్టినారు, ఇవన్నీ పిన్ను కొట్టినారు అనమాట.
ఇది నిన్నటిదేలే.
ఇది పట్టుకోబ్బా, ఇవన్నీ పిన్ను కొట్టినారు అంటే ఇది కడతారు కదా, తాడు కడతారు కదా, ఇవన్నీ స్కానింగ్స్ అనమాట. ఇవన్నీ పాతవి, అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఇవి స్కానింగ్స్ అనమాట. ఇది మాత్రము నిన్న స్కానింగ్, ఎందుకంటే మాకు లేట్ అయింది కాబట్టి స్కానింగ్ తీసుకున్నాం వచ్చినాము. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు మాత్రము దీనికి అది కొట్టించుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం ఓన్లీ అది మాత్రమే కొట్టినారు. ఇంకొకటి ఏంటంటే మేడం చెప్పినప్పుడు మాకు ఎప్పుడు హ్యాపీనెస్ అంటే మనకు తెలియదు ఎక్కడ ఏంటి ఏం చెప్తున్నారు ఏంటని మనకైతే సరిగ్గా తెలియదు అనమాట. ఇక్కడండి ఇవి చూపిస్తుంటే మాత్రం నాకు హ్యాపీ ఎంత ఉందంటే, లత అంటే లోపల స్కానింగ్ చేసేటప్పుడు చూడడానికి తనకి వెసులుబాటు ఉంటుంది, నాకు చూడడానికి ఉండదు, ఎందుకంటే పర్మిషన్ లేదు, లేకపోతే నేను వీడియో కూడా తీద్దామని అన్నాను.
అది చేసినా కూడా మనకి ఏదో బొమ్మ చిన్న బొమ్మలా కనిపిస్తా ఉంటది కానీ టీవీలో కొంచెం కలర్ ఉంటే బాగా
అంటే టీవీ అని అంటుంది, మళ్ళీ అది ఏదైనా కావచ్చు, ఏదైనా దాన్ని ఏమంటారు
స్కాన్ చేసేది మనకు అవన్నీ తెలియదు కాబట్టి నేనైతే టీవీ అంటున్నాను.
టీవీ అయితే అంటుందండి. అంటే మనకు తెలిసింది మనం చెప్తే సరిపోతుంది, మనం ఓవర్గా చెప్తే బాగుంటుంది కదా. మేడం ఏం చెప్పినారంటే ఇది హెడ్, ఇవి కాళ్ళు, అంటే దేనికి దానికి అవయవాలు మొత్తం తీశారు కాబట్టి హెడ్, కాళ్ళు ఇటు సైడ్ నుంచి మొత్తం తిరిగి ఉంది. ఇది మొత్తము ఏమంటారు దబ్బా
అంటే ఒక సైడ్ పడుకున్నట్టు ఉంటది కాబట్టి స్కానింగ్ లో కూడా అట్లనే వచ్చింది.
అంటే దేని పాటకు ఆ పాట తీస్తా ఉంటారు కాబట్టి అట్లా చూపించినారనమాట. ఇట్లా బేబీస్కి ఇట్లా ఉంది, ఇక్కడ హెడ్ ఉంది, ఇక్కడ చెయ్యి, ఇక్కడ హాయ్ చెప్తున్నట్టు ఉంది. అంటే నేను నవ్వుతున్నా అక్కడ, ఇట్లా లెగ్ ఇక్కడ
చేతులు అట్లా తీసినారనమాట హాయ్ చెప్పినట్లు.
అంటే మొత్తం అంతా స్కానింగ్ చేస్తారు కాబట్టి ఇది ముక్కు ఇట్లా ఇట్లా చెప్తాంటే మనకు ఒక హ్యాపీనెస్ అయితే ఉంటది అనమాట. ఇట్లా మొత్తం ఇట్లా పడుకొని ఉంది కదా బేబీ, ఇక్కడ పడుకొని ఉన్నారనమాట అని చెప్తుంటే నాకు ఒక హ్యాపీనెస్. ఆ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినానండి, ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ తీస్తారు కాబట్టి అంటే ప్రతి ఒక్క
మనం చూసేదానికంటే వాళ్ళు చూసి చెప్తారు కాబట్టి అది ఇంకా బాగా అర్థమవుతుంది.
అర్థమవుతుంది ఒకటి. ఆ మాకు ఫస్ట్ స్కానింగ్ అప్పుడు ఏమైందంటే సెవెంత్ మంత్ నుంచి క్లారిటీ తెలిసింది, ఇది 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 అని. మాకు అప్పుడు డాక్టర్ ఈ మేడం దగ్గరకు వచ్చినాక చెప్పినారు కాబట్టి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ప్రతి ఒక్కటి కూడా మనకు జాగ్రత్తలు చెప్పినారు కాబట్టి మాకు ఆ మనకు దేవుడు ఇచ్చిన ఒక సంతోషాన్ని డాక్టర్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటది. ఆ ఇంకొకటి ఏంటంటే ఆ హాస్పిటల్ కూడా చాలా మంది పలకరించినారు. స్కానింగ్ సెంటర్ లో అయినా హాస్పిటల్కి వెళ్ళిన చోట అయినా కూడా పలకరించినారు. ఎన్నో నెల అని అడిగినారు. కొంతమంది అయితే
కొంతమంది అయితే నెలలు మర్చిపోయినావేమో చూసుకో. అప్పుడు సీమంతం రోజు కూడా అంతే, చాలా మంది నెలలు మర్చిపోయినావా లేకపోతే సీమంతం తొమ్మిది నెలల్లో చేసుకుంటున్నావా కూడా అడుగుతున్నారు.
అది ఎందుకంటే ఫస్ట్ సారి కూడా ఇట్లనే అడిగినారు. మేమేం చెప్పినామంటే లేదు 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 అని చెప్పినాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం అనమాట. కాకపోతే మీతో హ్యాపీనెస్ పంచుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే నీ చేతులు చూపించబా, ఇవి మాత్రము ఫైవ్ డేస్ వరకు మాత్రం తీయొద్దు అన్నారు అనమాట గాజులు. స్కానింగ్ సెంటర్కి వెళ్ళిన దగ్గర కూడా చాలా మంది మేము చెప్పక ముందుకే గుర్తుపట్టేసినారు సీమంతం అయిందా అని.
సీమంతం అయిపోయిందేమో కదా ఎన్నో నెల అంటే ఐదే అని చెప్తే ఐదే తొమ్మిది నెలల్లో చేసుకున్నావేమో సీమంతం అని అయితే చాలా మంది అయితే అడిగినారు.
మేమేం చెప్పినామంటే నిన్న ఐదో నెల, ఈరోజు ఆరో నెల, వన్ డేనే గ్యాప్ కాబట్టి నెక్స్ట్ డేనే వచ్చి మేమైతే స్కానింగ్ అయితే తీసుకుంటున్నామని చెప్పినాము. చాలా మంది అయితే పలకరించినారు, అదొక పెద్ద హ్యాపీనెస్ అనమాట. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ ఇది ఒక ఏమంటారంటే ఒక టెన్షన్ నుంచి రిలీఫ్ అయినట్టు అనమాట ఈ సిక్స్ మంత్స్ లో ఆ ఈ స్కానింగ్ చేయించుకోవడం అయితే. ఎందుకంటే బేబీస్ ఎట్లున్నారు ఏంటి అని ఫస్ట్ సారి సేమ్ టెన్షన్, ఇప్పుడు సారి సేమ్ టెన్షన్. ఎందుకంటే బిడ్డలు మనకు బాగుంటేనే మనకు ఒక హ్యాపీనెస్ ఉంటది, లేకపోతే మనకు బాధ అవుతా ఉంటది. కాబట్టి పుట్టే బిడ్డలు ఎవరైనా సరే, ఆడలు అయినా సరే మగవాళ్ళు అయినా సరే ఎవరైనా మనకు ఒకటే కాబట్టి వాళ్ళకు మనం ఇచ్చేది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం బాగుండాలి. అది బాగా టెన్షన్ ఉండింది, ఇప్పుడైతే రిలీఫ్ అయిందనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఆరో నెలలో అయితే స్కానింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాము, మాకు చాలా సంతోషంగా ఉంది. మరి బిడ్డలైతే బాగున్నారు, మీరు కూడా బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. మాకు బుజ్జి కన్నయ్య పుట్టినా, బుజ్జి గోపికమ్మ పుట్టినా, ఎవరు పుట్టినా మాకైతే సంతోషం అన్నమాట. ఈ సంతోషమైన వీడియో అయితే మీతో అయితే షేర్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఇది మా వ్లాగ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
Bye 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 bye.